Hi friends, welcome back to my channel. ఈరోజు ఎప్పుడు వంటలు చేసి చేసి బోర్ అనిపిస్తుందండి. సో అందుకని చెప్పి ఫర్ చేంజ్ దువ్వెనలు క్లీనింగ్ ఎలా చేసుకుంటానో మా ఇంట్లో నేను అనేది చూపించాలనుకుంటున్నాను. సో ఈ వీడియో కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. దువ్వెనలు క్లీన్ చేయడం కూడా ఒక వీడియో అయినా అని మీరు అనొచ్చు. సో ఏమో అండి, ఏది ఎవరికి యూజ్ అవుతుందో తెలియదు కదా. సో అందుకని చెప్పి నా వరకు ఇది మంచి విషయమే అని నేను అనుకుంటున్నాను. మా ఇంట్లో ఏం తింటున్నావు, నేను ఏ చీర కట్టుకున్నాను, మా ఇంట్లో ఎందుకు ఈ ఇష్యూ జరిగింది, ఇలాంటి పనికిరాని పర్సనల్ విషయాలు బయట పెట్టుకునే కన్నా ఎంతో కొంత యూస్ఫుల్ వీడియో ఇది అని నా అభిప్రాయం. సో నచ్చిన వాళ్ళే చూడండి, నచ్చిన వాళ్ళు స్కిప్ చేసేయండి, ప్రాబ్లం లేదు. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక వీడియోలోకి వచ్చేద్దాం. ఈ దువ్వెనలు ఏంటి ఇన్ని ఉన్నాయి అనుకుంటున్నారా? మా ఇంట్లో ఉన్నది 4 మెంబర్సే, కానీ దువ్వెనలు ఎక్కువ ఉంటాయండి. ఎందుకంటే ఎవరి దువ్వెన వాళ్ళకి వాడితే బెటర్ అనేది నా ఒపీనియన్. అంటే చాలామంది ఇళ్ళల్లో ఏంటంటే దువ్వెనలు కానీ, టవల్స్ కానీ, అలాగే టంగ్ క్లీనర్స్ కానీ, అంటే మనం ఇంట్లో గ్లాసులు గిన్నెలు ఎలా అయితే కంచాలు అవి కలిపి వాడేస్తామో కొంతమంది అవి కూడా పర్టికులర్గా పట్టించుకుంటారండి. కానీ అవి కలిపి వాడచ్చు, వాష్ చేసుకుంటాం కాబట్టి. కానీ ఈ దువ్వెనలు, టవల్స్, టంగ్ క్లీనర్స్ ఇలాంటివి మాత్రం, అలాగే బాతింగ్ సోప్ అంటే స్నానం చేసే సబ్బు కానీ ఎవరు వాళ్ళు వాడుకుంటే బెటర్ అని నేను అనుకుంటానండి. ఎందుకంటే ఎంత మన ఫ్యామిలీ మెంబర్స్ అయినప్పటికీ కూడా ఎవరి హెయిర్కి వచ్చే ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. కొంతమందికి చుండ్రు ఉంటుంది, కొంతమందికి ఉండదు, కొంతమందికి పేర్లు ఉంటాయి ఇంట్లో, కొంతమందికి ఉండవు. సో దువ్వెనలు ఏంటంటే అందరివి కలిపి ఒకరిదొకరు వాడేయటం వలన, ముఖ్యంగా గ్రే హెయిర్ ఉన్న వాళ్ళకి, అంటే ఇప్పుడు వైట్ హెయిర్ వస్తుంది కదండి, చిన్న చిన్న పిల్లలకు కూడా వైట్ హెయిర్ అనేది వచ్చేస్తుంది ఇప్పుడు. సో అది మరి ఏమని చెప్పాలో నాకు తెలియదు. ఫుడ్ వలనో లేదంటే బయట వెదర్ చేంజ్ అవ్వటం వలనో, కొంతమంది పైత్యం వల్ల కూడా వైట్ హెయిర్ అనేది ఎర్లీగా వస్తుంది. సో ఏదైనప్పటికీ వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు వాడే దువ్వెన వేరే వాళ్ళు వాడటం వల్ల వాళ్ళకు కూడా వైట్ హెయిర్ వస్తుంది. అలాగే పేర్లున్నా కూడా సేమ్ ప్రాబ్లం అండి. చుండ్రున్నా పేర్లున్నా కూడా ఒకరు యూజ్ చేసిన దువ్వెన ఇంకొకరు యూజ్ చేయకూడదు. అలాగే టంగ్ క్లీనర్స్ కూడా ఎవరు వాళ్ళు వాడుకుంటే బెటర్. అలాగే బాత్ సోప్ కూడా, అంటే మనం స్నానం చేసుకునే సబ్బు కూడా ఎవరి స్కిన్ టోన్ బట్టి, అంటే స్కిన్ ఎట్లా అయితే కొంతమందికి సాఫ్ట్ ఉంటుంది, అలాగే ఇంకొకటి ఏ ప్రాబ్లం లేకపోయినా కూడా ఒకరి స్కిన్కి యూజ్ చేసుకున్న సబ్బు వేరొకరు యూజ్ చేయకూడదు అని అనుకుంటున్నాను. సో టవల్స్ కూడా అంతేనండి. ఇవి మ్యాక్సిమం ఇవి సపరేట్గా పెట్టుకుంటే సరిపోతుంది అని నేను అనుకుంటున్నాను. ఇక గిన్నెలు అవి అంటే వాష్ చేసుకుంటాం కాబట్టి ప్రాబ్లం లేదు. అందుకని చెప్పి మా ఇంట్లో ఈ దువ్వెనలు ఎక్కువగా ఉంటాయన్నమాట. టవల్స్ ఎలాగో మనిషికి ఒకటి ఉంటుంది. ఇక దువ్వెనల విషయానికి వస్తే బయటకు పట్టుకెళ్ళేవి ఇటువంటి చిన్న చిన్న దువ్వెనలన్నీ కూడా బయటకు పట్టుకెళ్తూ ఉంటారు కదా. పాకెట్ కూమ్స్ హ్యాండ్ బ్యాగ్లో కానీ మగవాళ్ళు అయితే పాకెట్లో కానీ పెట్టుకుంటారు కాబట్టి. సో ఇవి ఉంటాయి. అలాగే ఇంట్లో యూస్ చేసుకోవటానికి పెద్ద దువ్వెనలు కూడా ఉంటాయి. ఎవరు వాళ్ళకి యూస్ చేస్తే బెటర్ అనేది నా అభిప్రాయం. మీరేమంటారో కామెంట్లో తెలియజేయండి. ఇక ఈ దువ్వెనల క్లీనింగ్ విషయానికి వస్తే కనుక ఒక గిన్నెలో వేడి నీళ్ళు అంటే నీళ్లు పెట్టుకొని కాస్త వేడెక్కిన తర్వాత అందులో హ్యాండ్ వాష్ లిక్విడ్ కానీ చిన్న షాంపూ ప్యాకెట్ కానీ ఏదైనా వేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కొంచెం బట్టల లిక్విడ్ కానీ సర్ఫ్ కానీ ఏదైనా కొంచెం వేసేసుకొని కొంచెం డటాలు వేసుకొని ఈ దువ్వెనలు వేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఒక పూట అలా వదిలేసారనుకోండి, ఒక 3-4 అవర్స్ చక్కగా అందులో ఉన్న మట్టి ఏదైతే ఉంటుందో అది నానిపోతుంది. సో మనం యూస్ చేయని టూత్ బ్రష్ ఏదైతే ఉంటుందో ఇంట్లో దాన్ని తీసుకొని ఈ విధంగా ఒక 10 నిమిషాలు కూర్చొని క్లీన్ చేసేసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఈ దువ్వెనలన్నీ కూడా తడిపోయేటట్టు తుడిచేసుకొని ఎండ ఉంటే కనుక ఎండలో ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయండి, శుభ్రంగా క్లీన్ అయిపోతాయి దువ్వెనలు, హ్యాపీగా వాడుకోవచ్చు. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. తిరిగి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా ఉంటా ఫ్రెండ్స్.